నమస్తే, గుడ్ మార్నింగ్ సార్ అందరికీ. మరొకసారి మండల ఆఫీస్కి పోదాం. వాళ్ళు ఇచ్చే కుల ధృవీకరణలు మా రెవెన్యూ సోదరులకు, సోదరీమణులకు, ఆర్ఐ మిత్రులకు, ఆర్ఐ ఈ మధ్యన వచ్చిన జీపీఓ సిస్టర్స్, బ్రదర్స్ అందరూ కూడా వినాలి, మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి దయచేసి. ఇది ఓన్లీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కొరకే, దయచేసి వినండి. ఇంతకుముందు ఒక నలభై ఐదు కులాల వరకు చేసిన బీసీఏ గ్రూప్లోనివి, ఎందుకంటే వీళ్ళకే చెప్పాలనేది నేను అనుకున్నా. వీళ్ళని బట్టి తర్వాత కూడా చేద్దాం. రాజన్నల రాజన్నలు వీళ్ళు ఎక్కువగా కరీంనగర్ అలాంటి ఏరియాలోనే ఉంటారు. రాజరాజేశ్వర స్వామి గుడి నెత్తిన పెట్టుకొని ఊళ్ళో ఉండే ఆధిపత్య కులాలు, తర్వాత వైశ్యులు, కోమట్ల దగ్గర వాళ్ళ దగ్గర ఆ అమ్మవారి పేరు చెప్పి కొంత భిక్ష వేయించుకుంటారు వాళ్ళు. దాంతోనే వాళ్ళ జీవితం. అంటే ఇక ఏ చరిత్ర చూసినా వాళ్ళు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక లిమిటెడ్ ఏరియా ఏరియాలోనే ప్యాకప్ అయి ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎక్కడ కూడా వాళ్ళకు అది లేదు. కాబట్టి వాళ్ళను బీసీఏ గ్రూప్లో చేర్చడం జరిగింది. టోటల్గా పదిహేడు వందల యాభై తొమ్మిది కుటుంబాలు ఉన్నాయి. ఆరు వేల రెండు వందల మంది పాపులేషన్ ఉంది. వాళ్ళ సీరియల్ నెంబర్ ఫార్టీ సిక్స్ ఇవ్వడం జరిగింది. ఈ కులానికి సంబంధించిన కుల ధృవీకరణ పత్రాలు మా వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుందని చెప్తూ, బుక్క అయ్యవారు అనేది ఇంకొకటి సీరియల్ నెంబర్ ఫార్టీ సెవెన్లో ఒక పదిహేను వందల ఎనభై నాలుగు కుటుంబాలు ఉంటాయి. ఐదు వేల రెండు వందల ఐదు పాపులేషన్ ఉంటుంది. వీళ్ళు ఎక్కువ కూడా మనము బుక్క చల్లుకుంటాం కదా, పెండ్లిళ్ళల్లో కానీ, కొన్ని దావతులల్లా, కొన్ని సావులల్లో కూడా ఇట్లా రుద్దుకుంటారు. ఐడియా ఉందో లేదో మీకు అందరికీ. ఇట్లా రాగానే అటెండ్ అయినట్టు ఇట్లా ఇట్లా కొంచెం ఇట్లా బొట్టు పెడతారు. అంటే అన్నిటికీ సిగ్నల్ అది. ఆ తర్వాత పురాతత్వ శాస్త్రం ఏం చెబుతుందంటే, ట్రస్టన్ కావచ్చు, లేకపోతే సిరాజుల్ హసన్ కావచ్చు, లేకపోతే అనంతరామన్ కమిషన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకటే గులాబీ రంగు అది తీసుకొని బుక్క గులాబీ ఎరుపు రంగు వెళ్తారు. కొన్నిసార్లు ఇప్పుడు అది అది తగ్గింది కాబట్టి కొంత స్టీల్ సామాన్ అందుకొని వీళ్ళు బతుకుతున్నారు. వీళ్ళను సంచార అర్ధ సంచార అంటారు. వీళ్ళకు కూడా సీరియల్ నెంబర్ ఫార్టీ సెవెన్తోని బీసీఏ ధృ కుల ధృవీకరణ ఇవ్వాలి మిత్రులారా. గోత్రాలు అనేది కూడా ఒక కులం ఉంది. అయితే ఎన్ని విచారణలు చేసినా కూడా వీళ్ళు ఎక్కడున్నారో ఎవరు దొరుకుతలేరు. కానీ గోత్రాల అనేది బీసీఏ గ్రూప్లో సీరియల్ నెంబర్ ఫార్టీ ఎయిట్తో ఉన్నది. కీట్స్ చరిత్ర, కుల చరిత్ర చూసినా ఏం లేదు. తర్వాత థర్స్టన్ చూసినది లేదు, ఎక్కడ లేదు. సిరాజుల్ హసన్ తీసినా లేదు. అనంతరామన్ కమిషన్లో కూడా ఏదో నాలుగు మాటలు గోత్రాల అని ఉంది, అంతే తప్ప వాళ్ళ చరిత్ర ఎక్కడ లేదు. అయినా ఒకటి అలా ఎక్కడ ఉంటే మొత్తం ఒక వెయ్యి కుటుంబాలను ఇవ్వాలి. వెయ్యి ఎనభై తొమ్మిది పాపులేషన్ మూడు వేల ఆరు వందల ఎనభై అంటే అది ఎక్కడ ఉన్నారో ఏమి ఇవ్వదు. వస్తే మాత్రం గోత్రాలు అనేది కనుక వస్తే మీరు సీరియల్ నెంబర్ ఫార్టీ ఎయిట్ వేసి వాళ్ళ కుల ధృవీకరణ ఇవ్వాలని మరొకసారి కోరుకుంటున్నాం మిత్రులారా. తర్వాత కాశీకాపిడి. కాశీకాపుడి వీళ్ళు అంటే ఆ పేరును బట్టే మనకు అర్థం కావాలి అది ఏంది చిత్ర విచిత్రంగా ఉంది. మహారాష్ట్ర అంటే ఎక్కువ ఆదిలాబాదు తర్వాత కొంచెం మహారాష్ట్ర అటాచ్మెంట్ ఏరియాస్లోనే ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళ వృత్తి ఏంటంటే గాంధీ హాస్పిటల్, తర్వాత కోటి, మన గాంధీ భవన్ మూలకు, తర్వాత అట్నే వరంగల్లో కానీ గుంటూరులో ఎక్కడైనా సరే పాత బట్టలు, వాళ్ళు పాత బట్టలు తీసుకొని వాటిని ఇస్త్రీ చేసి ఒక మడత కింద పెట్టేసి అడబెడతారు. ఈ పాత బట్టలు బాగా పేదవాళ్ళు వచ్చి కొనుక్కొని పోతారు. వీళ్ళు ఎట్లా తీసుకుంటారు అంటే ఇల్లు తిరిగి ఆ బట్టలు తీసుకొని వాళ్ళకి చిన్న స్టీల్ సామాన్ ఇచ్చిపోతారు. బట్టలకు స్టీల్ సామాన్ ఇస్తారు వాళ్ళకు. ఇక కొన్నిసార్లు ఇక వాళ్ళు ఇక వేరే మార్గం లేదు. ఇక వాళ్ళకు ఎక్కువ హైదరాబాద్లో ఉంటారు, నిజామాబాద్లో ఉంటారు, ఆదిలాబాద్లో ఉంటారు, ఏమో మరి అనంతపురంలో కూడా ఉన్నారు అని చెప్పి అతను అంటున్నాడు, కానీ నేను నాకు ఏదో కరెక్ట్గా లేదు. కొన్ని ఇప్పుడు ఈ పాత బట్టలు ఎక్కడెక్కడైతే అమ్ముతున్నారో మీరు ఎవరైనా మీరు వెళ్ళినట్టుగా మీరు ఏమిటోళ్ళు అంటే తెలుగు బాగా వస్తుంది కానీ వాళ్ళ భాషలో కొంత తేడా ఉంటుంది. వాళ్ళను కాసి కాపిడి, కాసి కాపుడి అంటే ఒక మహారాష్ట్ర యాక్సెస్నెస్ ఉంటుంది అందులో. వాళ్ళు టోటల్గా సీరియల్ నెంబర్ ఫార్టీ నైన్ ఒక ఐదు వందల యాభై కుటుంబాలు ఉన్నాయంట హైదరాబాద్లో మొత్తం అంతటా కలిపి. పాపులేషన్ ఒక రెండు వేలు చిల్లర ఉన్నది. వీళ్ళు వస్తే మాత్రం తప్పకుండా వాళ్ళకు ఆ కుల ధృవీకరణ ఇవ్వాలని చెప్పి మనము వాళ్ళొకసారి కోరుకుందాం. తదనంతరం కాశీ కాబట్టి తర్వాత సిద్ధుల, వీళ్ళ సీరియల్ నెంబరు తెలంగాణ క్యాస్ట్ లిస్ట్లో ఫిఫ్టీగా ఉందండి. యాభై యాభై నెంబర్ వీళ్ళ సిద్ధులు అంటారు. తక్కువ మంది ఉంటారు వీళ్ళు సమాజంలో. ఐదు వందల నాలుగు కుటుంబాలని, వీళ్ళు కూడా ఒక రెండు వేల అటు ఇటుగా ఉన్నారు. వీళ్ళది ఏంటంటే మనము పెళ్లి చేయాలంటే బాసింగం కావాలి కదా, మెడగట్టే బాసింగాలు తయారు చేస్తారు వాళ్ళు. తర్వాత వాస్తవానికి అయితే బతుకమ్మను వాళ్ళే తయారు చేసి ఇచ్చేవాళ్ళు గతంలో. ఇప్పుడు బాగా నాలెడ్జ్ వచ్చేసింది, అవేర్నెస్ వచ్చింది కాబట్టి వాళ్ళే తయారు చేస్తున్నారు. తర్వాత దువ్వెనలు కూడా దువ్వెనలు దువ్వెనలు కూడా కట్టెతోని తీసుకొని పరపర గీకి వాళ్ళ దగ్గర తయారు చేసుకొని వచ్చి దువ్వెనలు కూడా వీళ్ళే అమ్ముతారు. పెన్నీసులు ఉంటాయి కదా చెవులలో పెట్టుకుని మన ఇవి పెన్నీసులు. తర్వాత ఇంకా మిల మేజర్ వృత్తి ఇది వీళ్ళది ఎవరిది సిద్ధులదంటే ఇస్తరాకులు కుట్టడం. ఇస్తరాకులు కుట్టడం, కుంకుమను తిరిగి అమ్ముతారు వీళ్ళంతా. అంటే మనము హైదరాబాద్లో ఉండి కొంచెం మోడర్నైజ్ అయినాం కాబట్టి ఇవన్నీ గతంలో ఉండే కొన్ని వృత్తులు కనుమరుగవుతూనే ఉన్నాయి, కొన్ని కులాలు అంతకంటే కనుమరుగవుతున్నాయి, కొంతమంది కన్వర్ట్ అవుతున్నారు ఆత్మగౌరవం కోసం, కొంతమంది విత్ ఇన్ the బీసీలోనే ఇంకొక బీసీ కులం సర్టిఫికేట్ తీసుకుంటారు. తీసుకోవాలని కూడా చెప్దాము. కాకపోతే మరి ఒక జనరేషన్ కష్టం అవుతుంది, నెక్స్ట్ జనరేషన్ ఓకే అవుతుంది. పై కులం తీసుకుంటే ఆ పై కుల కులం ఇది ఎందుకు తీసుకున్నామైతే అన్నారు వాళ్ళు, బీసీలోనే పర్వాలేదు. కాబట్టి నేను చెప్తుంది ఇప్పుడు సిద్ధులు అనే కులం అంటే హిందూ పెళ్ళిళ్ళ ప్రకారంగా బాసింగాలు కడతాం, దానికి అర్థానికి ఎవరో ఒక నైపుణ్యం ఉన్న వ్యక్తి కావాలి, వాళ్ళు వాళ్ళని సిద్ధులు అంటారు. ఇక సిక్లిగారు సిక్లిగారు సైకిల్ గారు మిత్రులారా, వీళ్ళు ఒక పదకొండు వందల నుంచి పన్నెండు వందల కుటుంబాలు ఉన్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల పాపులేషన్ ఉంది. Serial number fifty one. వీళ్ళ బీసీఏ గ్రూప్. వీళ్ళు ఎక్కడ ఉంటారు తెలుసా మీకు? బైర్గమ్మలు అనేది బైర్కమ్మర్ అని ఈ మధ్య కాలంలో ఇచ్చారు. వీళ్ళకేమో ఇది ఉండదు, కృపాణం ఉండదు. వీళ్ళు లకడి కప్పులు కాడ కనబడతారు మీకు కొన్ని చోట్లల్లో. వీళ్ళు సిక్కుల డ్రెస్సే ఉంటుంది వీళ్ళకి, సిక్కుల డ్రెస్ ఉంటుంది, సిక్కుల కల్చర్ ఉంటుంది, పెద్ద బొట్టు పెడతారు. కానీ ఎవ్వరు కూడా పర్మనెంట్ ఇల్లు లేవు వీళ్ళు. అల్యూమినియంతో చేస్తారు. తర్వాత వీళ్ళను నిజాం బాగా వాడుకున్నాడు. నిజాం మిలిటరీలో కొంత పని చేసిన నైపుణ్యం ఉంది కాబట్టి ఈ పన్నులు వసూలు చేయడానికి వీళ్ళని వాడుకున్నాడు. ఆ ఇన్ఫాంట్రీలో ఉండేవాళ్ళు వీళ్ళంతా. వీళ్ళు ఎక్కువ స్టీల్ సామాన్, మన ఇంటికి గ్రిల్ తయారు చేస్తారు, తర్వాత గేట్లు తయారు చేస్తారు, స్టీల్ గేట్లు స్టీల్ గేట్లు తర్వాత పైన గ్రిల్స్, తర్వాత కొన్ని దర్వాజాలు కూడా చేస్తారు. మనకు ఒక స్టీల్ రేకు కానీ ఇటువంటి దాన్ని కావాలనుకుంటే ఆ ఆ మోటు పని వాళ్ళు స్త్రీలు కూడా చేస్తారు దాన్ని వెడల్పు చేయడానికి. కాబట్టి వీళ్ళు వీళ్ళకు పర్మనెంట్ ఇల్లు లేదు వీళ్ళకు. ఇక ఇప్పుడు ఒక బిల్డింగ్ పెద్ద ఒక లార్జ్ చంక్ ఆఫ్ హౌసెస్ వస్తున్నాయి అనుకోండి, వీళ్ళు అక్కడ పోయి ఉంటారు. ఈ ఈ సర్దార్జీ వేషం వేసుకున్న వాళ్ళంతా గేట్లు, పాటాకులు, పాటాకు అంటాం కదా మనం, అయ్యో పాటాకు పెట్టాం అంటాం కదా, అలాంటివన్నీ వీళ్ళే తయారు చేస్తారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అన్ని వెల్డింగ్ షాప్స్ అవి వచ్చినాయి, కానీ మేజర్గా వృత్తి వాళ్ళదే. కాబట్టి వీళ్ళు ఎక్కడ కూడా ఒక పర్మనెంట్ ఇల్లు లేదు. వీళ్ళు కూడా సంచార జాతులు, అర్ధ సంచార జాతులు. పర్మనెంట్ ఇల్లు ఇది ఇప్పుడు ఖాళీ వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తున్నారు, మరి వాళ్ళకి రేషన్ ఇస్తున్నారు, ఇదే వాళ్ళది ఇది ఇస్తున్నట్టు. కానీ పర్మనెంట్ ఇల్లు లేదు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఆధార్ ఇవ్వాలి, అన్నీ ఇచ్చి వాళ్ళను మనం ఆదరించాల్సిన అవసరం ఉంది. ఈ జాతి కూడా పతనం కాకుండా చూడవలసిన బాధ్యత అందరిది ఉంటుంది. ఒకవేళ వీళ్ళు కనుక వస్తే సీరియల్ నెంబర్ ఫిఫ్టీ వన్లో బీసీఏ గ్రూప్తోని సిక్లిగార్ అనే కులం ధృవీకరణ పత్రం ఇవ్వాలి వీళ్ళకు. చివరగా పూసలు, అన్ని జిల్లాలలో ఉంటారు వీళ్ళు పూసలు. సీరియల్ నెంబర్ యాభై రెండు, తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క కుటుంబాలు ఉన్నాయి, ముప్పై రెండు వేల ఒక వంద ఏడు పాపులేషన్ ఉంది. B C A group serial number fifty two ఇచ్చారు వీళ్ళకి. వీళ్ళు ఏంటంటే పరుపులు కూడా అల్లుతారు వీళ్ళు, విగ్గులు వేస్తారు, దువ్వెనలు చేస్తారు, అద్దాలు చేస్తారు, సూదులు, తలపిన్నులు, ఇవన్నీ ఊరూరు తిరుగుతారు. అంటే ఇవన్నీ తల మీద మోసుకొని పోయి ఒక ఊళ్ళో ఉండి ఒక క్యాంప్ లెక్క పెట్టి ఆ ఊరంతా తిరిగి అమ్మి అక్కడ వాళ్ళు ఉండగలిగినంతసేపు ఉండి అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక ఊరికి పోతారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏమైందంటే తిరిగినా కూడా వర్కౌట్ అయితే లేదని చెప్పి కొన్ని జాతరలల్లా, కొన్ని గుళ్ళ దగ్గర, ముఖ్యంగా గుళ్ళ దగ్గరనే అమ్మే ఆ పిన్నీసులు, తర్వాత చెవులకు సంబంధించినవి కానీ, ముక్కుకు సంబంధించినవి కానీ, చిన్నపిల్లలు ఆడుకునే ఆట బొమ్మలు ఏవైనా కూడా అవి పూసలోనే అమ్ముతున్నారు. అంటే మైనా ముస్లిమ్స్ కూడా చాలా మటుకు అమ్ముతారు, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు అందరూ చేస్తారు ఆ వృత్తి. కాబట్టి ఈ పూసలు ఈ మధ్య కాలంలో బీసీ ఏ గ్రూప్లకు షిఫ్ట్ అయ్యారు వాళ్ళు. మంచి వృత్తి నైపుణ్యం ఉన్న కులాలు వాళ్ళు. హైదరాబాద్లో ఒక మంచి ఒక గ్రూపు, ఒక మంచి నాయకత్వాలు ఉన్నటువంటి ఆ పూసల కులం వాళ్ళు కూడా ఒక మంచి జీవనం సాగించాలి. పూసల పేరు మీద తహసీల్ ఆఫీస్కి వస్తే ఖచ్చితంగా వాళ్లకు పూసల సీరియల్ నెంబర్ ఫిఫ్టీ టూ అనే సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళు అన్ని రకాలుగా ప్రోత్సహించాలని చెబుతూ ఈ కులాలన్నీ ధృవీకరణ పత్రాలు ఇవ్వాలి. వీళ్ళందరూ ఏదో ఒక రంగంలో నైపుణ్యం కలిగిన కులాలే వీళ్ళంతా. పాపులేషన్ తక్కువ ఉండటం వల్ల వాళ్ళ నిరాదరణ గురవుతున్నారు. మొన్న తెలుగు మహాసభలల్లో వారానికి నెలకు కొన్ని భాషలు అంతరించిపోతున్నాయంట. అలా అంతరించిపోకుండా వీళ్ళని సాటి మనుషులుగా గౌరవించి వాళ్ళ వృత్తిని కూడా గౌరవించి వాళ్ళ వృత్తిని తీసుకెళ్ళిపోతూ ఏమో ఎత్తుకపోతున్నారు, వాళ్ళ కులాలను అట్నే ఉంచ ఉంచడం అనేది ఆపాలని చెప్తూ ఈ వీడియో అందరూ చూస్తారని, ఈ కులాలు అందరి వాళ్ళు కూడా పంచుకొని మీ మేల్కొంటారని చెప్తూ ధన్యవాదాలు. అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.